గోవాకి ఎప్పుడైనా వచ్చేటప్పుడు మీరు వచ్చేసి, మేము వచ్చేసి యాక్చువల్లీ నవంబర్ టు ఫిబ్రవరి వచ్చేసి మంచి పికప్ టైం అండి. మేము వచ్చేసి మేలో వచ్చాము. సో మిహిర్కి వచ్చేసి నేను సిరప్, నేను వాడి ఫేస్ చూసారు కదా, స్కిన్ మొత్తం ఈ రకంగా ర్యాషెస్ వచ్చేసాయి. So full body, back and front, హ్యాండ్స్కి, లెగ్స్ కూడా. సో నేను వచ్చేసి
క్యాలెండ్యులా ఆయిల్ క్యారీ చేయడం వల్ల నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. సో అది దేనివల్ల వచ్చిందని తెలియదు. మేబీ సడన్గా వెదర్ మారడం వల్ల లేదా వాటర్ వల్ల తెలియదు, కానీ 2 డేస్ బాగానే ఉంది. థర్డ్ డే కొంచెం స్టార్ట్ అయింది. అలా అలా థర్డ్ డే ఈవినింగ్ వరకు ఫుల్ బాడీ స్ప్రెడ్ అయిపోయింది. సో ఆ రోజు ఈవినింగ్కి నేను తీసుకెళ్ళిన లోషన్ రాశాను. నెక్స్ట్ డే మార్నింగ్ తగ్గింది. మళ్ళీ నెక్స్ట్ డే నైట్ పడుకునేటప్పటికి కూడా అట్లనే అయింది. సో 2-3 డేస్ ఫేస్ చేసాము. తర్వాత ఫోర్త్ డే వచ్చేసి కొంచెం రికవరీ అయిపోయి మొత్తం సెట్ అయిపోయింది. ఫిఫ్త్ డే మేము బెంగళూరు వచ్చేసాము. బెంగళూరు వచ్చిన తర్వాత వస్తాం మేబీ అనుకునేటప్పటికి సెట్ అయిపోయింది. సో
ఫుడ్ కూడా కొంచెం మనకు నచ్చిన దొరికిన టేస్ట్ మన సైడ్ లాగా ఉండకపోవచ్చు, బట్ ఫుడ్ దొరుకుతుంది. సో పిల్లలతో వచ్చినప్పుడు ఏమన్నా స్నాక్స్ లాంటివి నేనైతే 4-5 డేస్కి స్నాక్స్ బల్క్గా తెచ్చేసుకున్నాను. మీరు ఆ రకంగా ప్రిఫర్ చేయండి. ఈ రకంగా హోటల్లో టిఫిన్ తెచ్చుకున్నా కానీ టేస్ట్ మన సైడ్ లాగా ఉండకపోవచ్చు. సో నాకు తెలిసినంత వరకు అయితే మాకు ఇవాళ ఫుడ్ మేము వర్షం పడుతుందని జొమాటోలో ఆర్డర్ పెడదామన్నా కానీ సో మాకు వచ్చేసి
సో వర్షం పడడం వల్ల ఫుడ్ డెలివరీ అనేది కొంచెం లేట్ అయిందండి. లైక్ మనం ఉన్న హోటల్ దగ్గర నుంచి ఫుడ్ హోటల్ పక్కనే ఉన్నా కానీ డెలివరీకి మినిమం హాఫ్ అన్ అవర్ చూపించింది. సో దానివల్ల మేమే వచ్చి ఇంకా ఫుడ్ పార్సల్ తీసుకుని వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ నుంచి ఒక రౌండ్ బయటికి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. సో బ్రేక్ఫాస్ట్ పార్సల్ తీసుకుని వెళ్ళిపోయారు ఆల్రెడీ. సో ఎప్పుడైనా పిల్లలతో పాటు వచ్చినప్పుడు మాత్రం మీ ఓన్గా కొంచెం స్నాక్స్ అలాంటివి క్యారీ చేయండి. మెడిసిన్స్ మాత్రం కంపల్సరీగా క్యారీ చేయండి. మేము వచ్చిన 2-3 డేస్లో వర్షం మాత్రం బాగా పడింది. నెక్స్ట్ వచ్చేసి 2-3 డేస్ కూడా వర్షం జొమాటోలో ఆర్డర్ చేయాలన్నా మాకు ఏదో రీచ్ అవ్వడం వల్ల మేము వచ్చేసి ఇంకా నియర్ బై లొకేషన్స్ చూసుకున్నాం ఇంకా అలా ఫుడ్కి. తర్వాత 2 డేస్ ఎంజాయ్ చేసాం. థర్డ్ డే నుంచి ఫుల్ వర్షం పడిపోయింది 5 డేస్లో. సో మిహిర్ వచ్చేసి వెళ్ళిపోదామని చెప్పేసి గొడవ చేస్తున్నాడు. నేనే వెయిట్ చేయరా 5 మినిట్స్ డాడీ వస్తుందని చెప్పేసి అంటున్నాను. యాక్చువల్ లైవ్ ఆడియోనే ఇద్దామని చెప్పేసి ఇచ్చాను. బట్ రోడ్డు దగ్గర వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే సో డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తూ ఉంది. సో దానికని నేను వచ్చేసి ఇంకా సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో పిల్లలకి మాత్రం కంపల్సరీగా ఫుడ్ క్యారీ చేయండి. లైక్ ఏమైనా సంథింగ్ స్నాక్స్ లాంటివి ఇలాంటివి ఉంటే మన ఇంటి దగ్గర చేసుకునే ఫుడ్, సెర్లాక్, డ్రై ఫ్రూట్స్ లడ్డు అలాంటివి. Next lotions, medicines compulsory carry చేయండి. డిన్నర్ అయిపోయింది. సో ఇది వచ్చేసి మేము ఉండే హోటల్. ఇది వచ్చేసి ఢిల్లీ డాబా అండి. చాలా బాగుంది మాకైతే ఇచ్చిన లొకేషన్ అది కూడా. సో మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you. మళ్ళీ.